Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. ఈరోజు మన వీడియోలో స్వేచ్ఛ అనే అంశం మీద బైబిల్ వాక్యాలండి. ఒక 15 వాక్యాలు నేను మీకు చదివి వినిపిస్తాను. దేవునికి మహిమ కలుగును గాక. లెంత్ అయినా స్కిప్ చేయకుండా చూడండి. ఆదికాండము 49వ అధ్యాయంలో 6వ వచనము. నా ప్రాణమా, వారి ఆలోచనలో చేరవద్దు, నా ఘనమా, వారి సంఘముతో కలసుకొనవద్దు. వారు కోపము వచ్చి మనుష్యులను చంపిరి, తమ స్వేచ్ఛ చేత ఎద్దుల గుదికాలి నరములను తెగగొట్టిరి. లేవియకాండము 22వ అధ్యాయంలో 23వ చరణము. కురూపి అయిన కోడెనైనను గొర్రె మేకల మందలోని దానినైనను స్వేచ్ఛార్పణముగా అర్పింపవచ్చును గాని అది మ్రొక్కుబడిగా అంగీకరింపబడదు. ఎజ్రా 7వ అధ్యాయంలో 15, 16 వచనములు. మరియు యెరూషలేములో నివాసము గల ఇజ్రాయేలీయుల దేవునికి రాజును అతని యొక్క మంత్రులను స్వేచ్ఛగా అర్పించిన వెండి బంగారములను నీవు తీసుకుని పోవలెను. మరియు బబులోను ప్రదేశమంతటా నీకు దొరుకు వెండి బంగారములంతయును జనులును యాజకులును యెరూషలేములోనున్న తమ దేవుని మందిరమునకు స్వేచ్ఛగా అర్పించు వస్తువులను నీవు తీసుకుని పోవలెను. యోబు 39వ అధ్యాయంలో 5వ చరణము. అడవిగాడిదను స్వేచ్ఛగా పోనిచ్చిన వాడెవడు? అడవిగాడిద కట్లను విప్పిన వాడెవడు? కీర్తనలు 119వ అధ్యాయంలో 108వ వచనము. యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము. ఆమోసు 4వ అధ్యాయంలో 5వ చరణము. పులిసిన పిండితో స్తోత్రార్పణ అర్పించుడి, స్వేచ్ఛార్పణను గూర్చి చాటించి ప్రకటన చేయుడి. ఇజ్రాయేలీయులారా, ఇలాగున చేయుట మీకిష్టమై ఉన్నది. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు. సామెతలు 18వ అధ్యాయంలో 1వ చరణము. వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారముగా నడుచువాడు, అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధి. యిర్మీయా 2వ అధ్యాయంలో 31, 32 చరణములు. ఈ తరము వారలారా, యెహోవా సెలవిచ్చు మాట లక్ష్యపెట్టుడి. నేను ఇశ్రాయేలీయునకు అరణ్యము వలె నైతినా, గాఢాంధదేశము వలె నైతినా? మేము స్వేచ్ఛగా తిరుగులాడు వారమైతిమి. ఇకను నీ యొద్దకు రామని నా ప్రజలెలా చెప్పుచున్నారు? కన్యక తన ఆభరణములను మరచునా? పెండ్లి కుమారి తన వడ్రాణమును మరచునా? నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరచియున్నారు.
యిర్మీయా 23వ అధ్యాయంలో 31వ చరణము. స్వేచ్ఛగా నాలుకల నాడించుకొనుచు దేవోక్తులను ప్రకటించు ప్రవక్తలకు నేను విరోధిని, ఇదే యెహోవా వాక్కు. రోమా 8వ అధ్యాయంలో 20, 21 చరణములు. ఏలయనగా సృష్టి నాశనమునకు లోనైన దాస్యములో నుండి విడిపింపబడి దేవుని పిల్లలు పొందబోవు మహిమగల స్వాతంత్ర్యము పొందుదునను నిరీక్షణ కలదై స్వేచ్ఛగా కాక దానిని లోపరచిన వాని మూలముగా వ్యర్థపరచబడెను. రెండవ రాజులు 12వ అధ్యాయంలో 4, 5 చరణములు. యోవాషు యాజకులను పిలిపించి యెహోవా మందిరములోనికి తేబడు ప్రతిష్ఠిత వస్తువుల విలువను, అనగా జనసంఖ్య దాఖలా చేయబడిన జనులు తెచ్చిన ద్రవ్యమును వంతు చొప్పున ప్రతి మనిషికి నిర్ణయమైన ద్రవ్యమును, స్వేచ్ఛ చేత నెవరైనను యెహోవా మందిరములోనికి తెచ్చిన ద్రవ్యమును యాజకులలో ఒక్కొక్కడు తనకు నెలవైన వారి యొద్ద తీసుకుని మందిరము ఎచటెచట శిథిలమై ఉన్నదో అచటనెల్లా దానిని బాగు చేయింపవలెనని ఆజ్ఞ ఇచ్చెను. ఫిలేమోనుకు వ్రాసిన పత్రికలో 1వ అధ్యాయం 14వ చరణము. నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక మేమేమియూ చేయుటకు నాకిష్టము లేదు. రెండవ పేతురు 2వ అధ్యాయంలో 10వ చరణము. వీరు తెగువగలవారును స్వేచ్ఛాపరులనై మహాత్ములను దూషింప వెరువకయున్నారు. కొలసీయులకు రాసిన పత్రికలో నుంచి 2వ అధ్యాయంలో 23వ చరణము. అట్టివి స్వేచ్ఛారాధన విషయములోను వినయ విషయములోను దేహశిక్ష విషయములోను జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛ నిగ్రహ విషయములో ఏ మాత్రమును ఎన్నిక చేయదగినవి కావు. యెహెజ్కేలు 46వ అధ్యాయంలో 12వ చరణము. యెహోవాకు స్వేచ్ఛార్పణమైన దహన బలినైనను స్వేచ్ఛార్పణమైన సమాధాన బలినైనను అధిపతి అర్పించునప్పుడు తూర్పు తట్టు గుమ్మము తీయవలెను. విశ్రాంతి దినమున అర్పించునట్లు దహన బలిని సమాధాన బలిని అర్పించి వెళ్ళిపోవలెను. అతడు వెళ్ళిపోయిన తరువాత గుమ్మము మోయబడవలెను. ఆమేన్. ఈ వాక్యాలు మీ అందరి హృదయాలలో స్థిరపరచబడి బలపరచబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ వీడియో మీ ముందుకు ఈజీగా రావడం లేదండి, చాలా కష్టపడుతున్నాను. ఆ కష్టం విలువ తెలిసిన వారు తప్పకుండా సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదములు.